దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోని, భావితరాలకు మూలం విద్యేనని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని తేజు డెవలపర్స్ లేఅవుట్ నందు నూతనంగా నిర్మిస్తున్న వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాలలు మౌలిక వసతులతో పాటు విద్యార్థులకు విలువలతో కూడిన ఉన్నతమైన విద్యను అందించాలన్నారు. రానున్న రోజుల్లో మెరుగైన విద్యను విద్యార్థులకు అందించి ఉన్నత స్థానానికి చేరాలని ఆమె ఆకాంక్షించారు.
మొట్టమొదటగా ఈ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్లో చాలా గొప్పగా విద్యా బోధన చేస్తుంది బుచ్చిరెడ్డిపాళెంలో అని చెప్పి నేను వినడం జరిగింది. ఇందులో టెన్త్ క్లాస్ నూట ఇరవై ఏడు మంది దాకా రాస్తే అందరూ కూడా almost ninety eight percent pass అయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఈ విద్యా సంస్థ ఇలాగే ఇంకా ఎంతోమంది ఉన్నత పౌరుల్ని తీర్చిదిద్దాలని, పిల్లలకి ఎడ్యుకేషన్ ఒకటే కాదు మారల్ వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ, కరెస్పాండెంట్ గారికి అందరికీ కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా చక్కగా చదువుకొని రాబోయే రోజుల్లో మీరే మా భవిష్యత్తు కాబట్టి మీరు దేశ భవిష్యత్తు, మా భవిష్యత్తు అంతా మీ మీద ఆధారపడింది కాబట్టి మీరందరూ ఎంతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత స్థాయిలో నిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసినందుకు, ఇంత పెద్ద స్కూల్ ఇక్కడ రాబోతున్నందుకు అన్నకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Congratulations and all the best అన్న.
మీలో కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు. ఉన్నారా? రైట్. వద్దమ్మా, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మీ మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్ని ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, నిజంగా నా సోదరే, అంటే మామూలుగా సోదరుని కాదు, I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాళెంలో ఈ స్కూల్కి వివేకానంద స్కూల్ పైకి రావాలి, ఈ స్కూలు చాలా అభివృద్ధి చెందాలి. యాజమాన్యాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూళ్ళు బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem.
చెప్పండి, I love బుచ్చి అనే బోర్డు పెట్టండి. అమ్మ నువ్వు కూడా ఏ మండలానికి ఆ మండలానికి పెట్టించు. అదే రకంగా కోవూరు I love Kovur, ఎందుకంటే ఆమె ఇక్కడ శాసనసభ్యురాలు కావటం మీ అదృష్టం,
ఎస్,
నో డౌట్.
గట్టిగా ఒకసారి చెప్పట్లు,
ఎందుకంటే ఎవరు ఎమ్మెల్యేలైనా దీనికోసమే. మా సోదరి ఎమ్మెల్యే అయింది దేనికోసం? పని చేసేందుకు. నుడాలో రోజు నాకు ఫోన్ చేస్తుంది, ఏందన్నా నా టెండర్లు ఏం చేసామని. ఆ ఫోన్ అంటేనే నాకు భయం, ఏం చెప్పాలో మా చెల్లెమ్మకని. అలా కాదు, ఇప్పుడు ఈరోజు అన్నీ చేస్తున్నాం. తప్పకుండా ఆమె భర్త ఎంపీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఒక పేరుగాంచిన ఒక కొద్ది మంది ఎంపీల్లో ఆయన ఒకరు, ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్తా వచ్చా ఆయనకి, ఇప్పుడే చెప్తా వచ్చా, అమ్మా నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం మీద వస్తుంది, ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది.
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
తప్పకుండా మీకు గడ్కరీ గారు ఎంపీ గారి క్లోజు, తప్పకుండా నుడా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు మీరు అని చెప్పారు.
వావ్, సూపర్.
తప్పకుండా అన్నా నేను మాట్లాడతాననింది. తప్పకుండా మనకు రింగ్ రోడ్డు వస్తుంది, వాటిల్లో I love Buchi develop అవుతుందని కూడా తెలియజేస్తూ ఈ ఇటువంటి స్కూల్లో ఎన్నో కట్టాలని ఆ యజమాని కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ వారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నాం.